మాసాలలో విశిష్టమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసము అంటే శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం. అదేవిధంగా సంపదల దేవత అయిన లక్ష్మీదేవికి కూడా ఈ మాసం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎంతో విశేషమైన కార్తీక శుక్రవారం రోజు మీరు ఏమీ చేయకపోయినా దీపాన్ని వెలిగించే సమయంలో, దీపారాధన సమయంలో ఈ ఒక్కటి వేసి దీపాన్ని వెలిగించండి. అలాగే ఈ పువ్వు అమ్మవారికి సమర్పించండి. అదేవిధంగా పూజ చేసే సమయంలో ఈ ఒక్క మంత్రాన్ని పఠిస్తే చాలు, అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. మరి దీపారాధన చేసేటప్పుడు ఏం వెయ్యాలో, ఏ పువ్వు పెట్టాలో, ఏ మంత్రాన్ని పఠించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో దీపం పెడితే చాలు, సర్వవిధ పాపాలు హరిస్తాయి. ఎవరైనా సరే తెలిసి కానీ తెలియక కానీ ఎక్కడైనా సరే కార్తీక మాసంలో దీపాన్ని వెలిగిస్తే వారి సకల పాపాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదను మన శరీరంగా, వత్తిని మన మనసుగా భావించి వెలిగించాలి. అగ్ని సంస్కారం అంటే జ్ఞానం వెలిగించడం అని అర్థం. శరీరాన్ని, మనసును జ్ఞానంతో దేవుడికి అర్పించడమే దీపారాధనలోని అంతరార్థం. దీపం ముమ్మూర్తుల పరబ్రహ్మ స్వరూపమే. వెలుగుతున్న వత్తి ప్రకాశాన్ని ఇస్తుంది, పాప ప్రక్షాళన చేస్తుంది. దీపానికి ఉన్న అద్భుతమైన శక్తే అంధకారాన్ని పోగొట్టడం. అంధకారమంటే కేవలం చీకటి మాత్రమే కాదు, మనసులోని అజ్ఞానం కూడా అంధకారమే. ఆ చీకట్లను పటాపంచలు చేసి జ్ఞానాన్ని ప్రసాదించే దేవత లక్ష్మీదేవి. ఆ అద్భుత శక్తి కలిగి ఉన్న దీపానికి ప్రతీకే లక్ష్మీదేవి. అందుకే లోకల్లో లక్ష్మీ స్థానంగా చెప్పే వాటిలో దీపం కూడా ఒకటి. దీపం లక్ష్మీదేవి స్వరూపం ఎలా అయింది అన్నదానికి ఒక కథ ఉంది. పూర్వం ఇంద్రుడు దూర్వాస మహర్షి ఆగ్రహానికి లోనై సకల సంపదలు కోల్పోతాడు. అప్పుడు దిక్కుతోచని పరిస్థితిలో శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తాడు ఇంద్రుడు. అప్పుడు విష్ణుమూర్తి జ్యోతి రూపంలో లక్ష్మీదేవిని పూజించమని సలహా ఇచ్చాడట. ఇంద్రుడు అలా భక్తితో పూజించి తిరిగి తన సంపదలను పొందాడని, అప్పట్నుంచే లక్ష్మీదేవి దీపలక్ష్మి అయిందని చెబుతారు. తమిళులు కూడా లక్ష్మీ పూజ దీపస్తంభానికే చేస్తారు.
జ్ఞాన సముపార్జనకు, ఊర్ధ్వ దృష్టికి ప్రతీక అయిన దీపానికి నమస్కారం చేసుకోవాలి. దీపం సకల దేవతలకు సాక్షిభూతం. దీపం వెలిగించే కుంది కింది భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదలో శివుడు, వత్తి వెలుగులో సరస్వతి, వెలిగే జ్యోతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటారని ప్రతీతి. అందుకే పూజలో భాగంగా దీపాన్ని పూజిస్తారు. పూలు అక్షింతలు చల్లుతారు, నైవేద్యం పెడతారు. ఎంతో విశేషమైన కార్తీక మంగళవారం రోజు స్త్రీలు దీపాన్ని ఇలా వెలిగిస్తే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దీపం జ్ఞానం, మోక్షం, శ్రేయస్సును కలిగిస్తుంది. మనం ఎంతో కష్టపడి సంపాదించిన సంపద నిలవకుండా వచ్చింది వచ్చినట్లు ఖర్చు అవుతూ ఉంటుంది. అప్పులు తీరకుండా వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి. వ్యాపారంలో లాభాలు లేకుండా ఇబ్బందులు ఉన్నవారికి, అరకొర జీతంతో ఆదాయం పెరగని వారికి, బాగా జరుగుతున్న వ్యాపారం వివిధ కారణాల దృష్ట్యా సరిగ్గా జరగకుండా ఉన్నవారికి, కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టిన వారికి, అభివృద్ధికి అస్సలు ఏ ఆదాయం ఉపాధి లేని వారికి, అటువంటి వారికి ఆదాయం కోసం ఈ దీపాన్ని వెలిగించండి. అదే ఐశ్వర్య దీపం. ఐశ్వర్య దీపము అంటే ఉప్పుతో పెట్టే దీపం. ఇది ఎలా పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఏం చేయాలి అంటే ఉదయమే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాదులు ముగించుకుని ఇంటిని, పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. సాయంత్రం 6 గంటల తర్వాత కూడా ఈ విధానాన్ని పాటించవచ్చు. ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాదులు ముగించుకుని పూజాగదిని శుభ్రం చేసుకున్నాక లక్ష్మీదేవి పటాన్ని అందంగా అలంకరించండి. లక్ష్మీదేవికి ఇష్టమైన తెల్లటి పూలతో అమ్మని అలంకరించండి. ఇక 2 పెద్ద ప్రమిదలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి వాటికి పసుపు కుంకుమ రాసి నేలపైన బియ్య పిండి అంటే వరిపిండితో ముగ్గు పెట్టండి. అష్టదళ పద్మ ముగ్గు వేయండి. దాన్ని పసుపు కుంకుమతో అందంగా అలంకరించండి. దానిపైన ప్రమిదలు ఒకదానిపైన మరొకటి పెట్టి, లేదా ఒకటి ఉంటే కింద ప్లేటు గాని పెట్టి మట్టి ప్రమిదలో ఒక పావు కిలో రాళ్ల ఉప్పు వేయండి. ఆ రాళ్ల ఉప్పు పైన పసుపు కుంకుమ చల్లండి. తర్వాత ప్రమిదలో నూనె కానీ నెయ్యి కానీ పోసి 2 ఒత్తులు ఒక్కటిగా చేసి దీపాన్ని వెలిగించండి. దీప శ్లోకం చదువుకోండి. దీపంజ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే అనే శ్లోకాన్ని చదువుకోండి. పళ్ళు కాని పాలు, పటికి బెల్లం, కొబ్బరికాయ ఏదైనా నివేదన నైవేద్యంగా పెట్టి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క స్తోత్రం చదువుకోండి. కనకధార స్తోత్రం కూడా చదివితే చాలా మంచిది. అమ్మవారికి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి.
ఇక అమ్మను పూజించేటప్పుడు మీ దగ్గర తామర గింజలు ఉంటే 108 తామర గింజలతో అష్టోత్తరం చదువుతూ అమ్మను పూజించండి. లేకపోతే 1 రూపాయి నాణాలు 108 ఉంటే వాటిని అమ్మకు సమర్పిస్తూ అష్టోత్తరాన్ని చదువుకోవచ్చు. లేదా కుంకుమ పూజ చేస్తూ అష్టోత్తరం చదువుకోవచ్చు. ఇక ఇలా చదువుకునేటప్పుడు ఇలా పఠించండి. ఓం సర్వబాధా వినుర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి నా సంశయావోం అని మంత్రాన్ని చదువుతూ అమ్మను పూజించండి. ఇది చదవడానికి వీలు లేనివారు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఎవరైతే ఈ విధంగా ఉప్పు దీపాన్ని వెలిగిస్తారో వారి ఇంట్లో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అప్పుల బాధలు, రుణ బాధలు తొలగిపోతాయి. కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. దీపం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. దీపాన్ని పూజిస్తే లక్ష్మీదేవిని పూజించినట్లే. అందులోనూ ఉప్పు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. లక్ష్మీదేవిని సముద్ర రాజతనయ అంటారు. ఎందుకు అంటే ఆమె సముద్రంలోనే పుట్టింది కనుక. అదేవిధంగా సముద్రం నుండి లభించే ఉప్పు అంటే కూడా ఆమెకు ఎంతో ఇష్టం. ఇక్కడ చాలామందికి ఒక సందేహం కలగవచ్చు. ఇలా దీపారాధన పూర్తి చేశాక ఆ మరుసటి రోజు ఆ ప్రమిదలోని ఉప్పును తీసి ఏం చేయాలి అని. ఆ ఉప్పును తీసి నీటిలో కలపాలి. ఆ నీటిని చెట్టు మొదట్లో పోయాలి. వీలులేని వారు ఇంటి బయట ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో ఉప్పును వేయాలి. నీళ్ళల్లో వేయడమే సరైన పద్ధతి. అవకాశం ఉంటే నదిలో కలపవచ్చు. ప్రమిదలు మాటిమాటికి కొత్తవి మార్చాల్సిన పనిలేదు. ప్రతి వారము కూడా వాటిని శుభ్రం చేసుకుని వాడుకోవచ్చు. ప్రతి మంగళవారం లేక ప్రతి శుక్రవారం ఇలా ఉప్పు పైన దీపాన్ని వెలిగించి ఆ మరుసటి రోజు ఉప్పును తీసేయండి. ఆ తరువాత మీరు ఏం చెయ్యాలి అంటే మీరు తప్పనిసరిగా అరటిపళ్ళు, తోటకూర లేదా పచ్చగడ్డిని ఆహారంగా ఆవుకు తినిపించండి. ఆవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. ఎవరైతే ఈ ఉప్పు దీపాన్ని ఈశాన్య భాగంలో పెడతారో అటువంటి వారికి మంచి ఫలితం కలుగుతుంది. 41 వారాల పాటు ఈ ఉప్పు దీపం పెట్టేవారికి శుభ ఫలితాలు ఉంటాయి. ధన ఇబ్బందులు తొలగిపోతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఉదయం లేకపోతే సాయంత్రం 6 తర్వాత ఈ విధంగా ఉప్పు దీపారాధన చేసి ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపమని పిలుస్తారు. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.